Hi hello welcome to Rudra news. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీశైల మహాక్షేత్రం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ముస్తాబయ్యింది. ఈ నెల పంతొమ్మిది నుంచి మార్చి ఒకటో తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇవాళ ఉదయం తొమ్మిది గంటలకు సకల దేవతలకు ఆహ్వానం పలుకుతూ దేవస్థానం ఈవో ఎం శ్రీనివాసరావు, ఉభయ దేవాలయాల అర్చకులు, వేద పండితులు ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. srisailam mallanna క్షేత్రం నల్లమల్ల గిరులు శివనామ స్మరణతో మారుమ్రోగుతున్నాయి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కోసం వేలాది మంది శివమాలదారులు, సాధారణ భక్తులు మల్లన్న క్షేత్రానికి వస్తారు. కొందరు భక్తులు కాలినడకన అటవీ మార్గంలో సన్నిధికి పాదయాత్రగా వెళ్తున్నారు. ఈ నెల ఇరవై మూడవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు ఉత్సవాల్లో పాల్గొని స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల ఉభయ దేవాలయాలను, మండపాలను రంగురంగుల విద్యుత్ దీపాలతో ముస్తాబు చేశారు. అలాగే srisailam వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా భారీ ఏర్పాట్లు చేశారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందనే అంచనాలతో క్యూ లైన్లో అల్పాహారం, పాలు, మంచినీళ్లు అందించేందుకు ఏర్పాట్లు చేశారు. అలాగే సామాన్య భక్తులకు ప్రాధాన్యం ఇస్తామని ఆలయ అధికారులు తెలిపారు. శ్రీశైలంకు వచ్చే వాహనాల కోసం పార్కింగ్ సిద్ధం చేశారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు, పాదయాత్రికులకు ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు. శ్రీశైలంలో మహాశివరాత్రికి బ్రహ్మోత్సవాల సందర్భంగా అన్ని ఆర్జిత సేవలను రద్దు చేశారు. సాధారణ భక్తులకు శ్రీ స్వామి అమ్మవార్ల అలంకార దర్శనం ఉంటుందని అధికారులు తెలిపారు. అలాగే ఉచిత దర్శనం రెండు వందల రూపాయలు, శీఘ్ర దర్శనం ఐదు వందల రూపాయలు, అతి శీఘ్ర దర్శనం టికెట్లను కూడా అందుబాటులో ఉంచారు. ఈ నెల ఇరవై మూడు వరకు జ్యోతిర్ముడి కలిగిన భక్తులకు చంద్రావతి కళ్యాణ మండపం వద్ద నుంచి మల్లికార్జున స్వామి స్పర్శ దర్శనం కల్పిస్తారని తెలిపారు. srisailam వచ్చే ప్రముఖులకు నాలుగు విడతలుగా బ్రేక్ దర్శనం కల్పిస్తారు. భక్తులు ఈ విషయాలను గమనించి సహకరించాలని ఆలయ అధికారులు కోరారు. అంతేకాదు, బ్రహ్మోత్సవాల సందర్భంగా భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలతో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించనున్నారు. ఇలాంటి మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.